సరే, మీకు చిక్కులు అంతగా ఇష్టం లేకపోయినా, కొత్త విషయాలు నేర్చుకోవడం ఇష్టపడితే, ఇది మీకోసమే. దీనిలోకి దూకేద్దాం. ఇదిగోండి. నన్ను విఖండం చేయవచ్చు, కానీ నేను ఇంకా దూరం నుండి మీకు తోడుగా ఉంటాను. నేను ఎవరు? తెలిసిందా? చూద్దాం. సరే, ఇక్కడ ఒక క్లూ ఉంది. ఇది మీరు ఇచ్చేది, కానీ భౌతికంగా పట్టుకోలేరు. ఏమైనా ఊహలు ఉన్నాయా? డప్పు చప్పట్లు, దయచేసి. ఇది ఒక వాగ్దానం. అవును, చాలా శక్తి ఉన్న ఒక సాధారణ పదం. వాగ్దానాలు మనల్ని ప్రేరేపిస్తాయి, కట్టుబడి ఉంచుతాయి మరియు అనుసంధానిస్తాయి. అవి మనల్ని ముందుకు నడిపించే విడదీయరాని బంధాలు. కాబట్టి తర్వాత మీరు వాగ్దానం చేసినప్పుడు గుర్తుంచుకోండి, మీరు కేవలం మాటలు మాట్లాడటం లేదు. మీరు మీ కళ్ళకు ఒక మార్గాన్ని సుగమం చేస్తున్నారు. ఆ వాగ్దానాలను బలంగా ఉంచుకోండి మరియు మీ ప్రపంచం ఎలా మారుతుందో చూడండి. ఇంకో చిక్కు ఉందా? వ్యాఖ్యలలో వ్రాయండి. మరిన్ని బ్రెయిన్ టీజర్లు మరియు ప్రేరణ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తర్వాత కలుద్దాం.